హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఆయుర్వేదిక్ hair oil ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: హాఫ్ లీటర్ కొబ్బరి నూనె, 50 గ్రామ్స్ ఆముదం, మందార పూలు ఒక 20 పువ్వులు, గోరింటాకు గుప్పెడు, మందారాకు గుప్పెడు, జామ చిగుర్లు గుప్పెడు, వెల్లుల్లి రెబ్బలు ఒక 20 రెబ్బలు తీసుకోండి, మిరియాలు 2 స్పూన్లు, నల్ల జీలకర్ర 2 స్పూన్లు, మెంతులు 2 స్పూన్లు, ముద్ద కర్పూరం 10 గ్రాములు. పొయ్యి మీద బాండి పెట్టుకొని దాంట్లో అర లీటర్ కొబ్బరి నూనె వేయాలి. తర్వాత 50 గ్రాముల ఆముదాన్ని కూడా అందులో కలపాలి. నూనె వేడవకుండానే అందులో మందార పూలు, గోరింటాకు అన్నీ కూడా అందులో వేసుకోవాలి. తర్వాత మందారాకు, తర్వాత జామ చిగుర్లు, వెల్లుల్లి రెబ్బలు, మిరియాలు, నల్ల జీలకర్ర, మెంతులు వేసి బాగా కలుపుకోవాలి. మీరు బాగా గమనించినట్లయితే ఈ నూనె అంతా కూడా సన్నని సెగపైన మాత్రమే చేయాలండి. మొదల నుంచి చివరి దాకా కూడా సన్నని సెగపై మాత్రమే ఉండాలి. బాగా కలుపుతూ సన్నని సెగపై మరిగించండి. చూసారా ఫ్రెండ్స్, అలా సన్నని సెగపై మాత్రమే ఉండాలి. కాస్త మగ్గింది కదా, ఇంకా బాగా మగ్గేంత వరకు వేయిద్దాము. బాగా మగ్గిన తర్వాత ఈ తుక్కంతా తీసేసి అందులో ముద్దకర్పూరం కలిపి వడకట్టుకోవాలి. నాకు వడకట్టిన వీడియో క్లిప్ మిస్ అయింది.